ఎల్బీ నగర్, మన్సూరాబాద్, నాగోల్ చెరువులు బేబీ పాండ్స్ల వద్ద వినాయక నిమజ్జనం ఏర్పాట్ల పరిశీలన నగర mayor Gadwal Vijayalakshmi, zonal commissioner Hemantha Keshav Patil, Chintala Aruna, Surender Yadav, Koppula Narasimha Reddy మరియు జీహెచ్ఎంసీ అధికారులు పాల్గొన్నారు. గద్వాల విజయలక్ష్మి మాట్లాడుతూ మా జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి మీ సేఫ్టీయే మా సేఫ్టీ అనే నినాదంతో ముందుకు వెళ్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి సూచనలతో నగరంలో అన్ని జోన్లలో అన్న చెరువులను బేబీ పౌండ్స్ పరిశీలించడం జరుగుతుంది. ఈ నెల ఏడో తారీఖు నుండి పద్దెనిమిదవ తారీఖు వరకు పదకొండు రోజుల పాటు వినాయక నిమజ్జనం ఏర్పాట్లు, నగరంలో అన్ని చెరువులు నిమజ్జన ఏర్పాట్లు అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో పాటు చేయడమైనది. వినాయక నిమజ్జనం భాగంగా వచ్చే వాహనాలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా గుంతలను, రోడ్డు మరమ్మతులను పూర్తి చేస్తున్నామని, చెరువుల వద్ద లైటింగ్ మరియు క్రైన్ల సౌకర్యం ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తులకు, నిర్వాహకులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నాం.
జర్ర వెనకాలనంటే కనిపించాలి.
స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి గారికి మరియు మా జిహెచ్ఎంసి స్టాఫ్ అందరికీ, మరి ఇక్కడ వచ్చిన ఉత్సవ సమితి కమిటీ మెంబర్స్ అందరికీ, మీడియా మిత్రులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, ఎల్లుండి అంటే ఏడో తారీఖు మన గణేష్ ఉత్సవాలు ప్రారంభం. ఏడో తారీఖు నుంచి సుమారు పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఈ ఉత్సవాలు జరుపుకుంటాం. అయితే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మా అందరికీ కూడా ఫస్ట్ టైం కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. దాంట్లోపల సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అదే సూచనలు పాటిస్తూ మేము మా అధికారులందరికీ, ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులందరికీ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క జోన్ లోపల ముఖ్యమైన చెరువులు మరియు పాండ్స్ ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. గత వారం నుంచి కూడా మీరు చూస్తున్నట్టయితే, సో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా మంచిగా, అంటే అకార్డింగ్ టు భక్తులకి కావలసిన, నిర్వాహకులకి కావలసిన ఏర్పాట్లు అన్నీ కూడా మేము చేస్తూ జిహెచ్ఎంసి అన్ని డిపార్ట్మెంట్స్తో సమన్వయంగా పాటిస్తూ అందరినీ కలుపుకొని పోయి మేము ఇవన్నీ కూడా ఏర్పాట్లు జరపడం జరుగుతుంది. అదే కాకుండా ఎట్టి ఇబ్బంది కాకుండా, అంటే ఈ నిమజ్జనంలో ఈ టెన్ డేస్ కూడా ఏదైతే జరుగుతుందో మేము భక్తులను కూడా ఒకటే ప్రార్థిస్తున్నాం ఏంటంటే వాళ్ళు కూడా మాతో సహకరించాలి. ఎందుకంటే పెద్ద ఎత్తున ఇక్కడ ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ వరకు వినాయకులు పడతాయి అని చెప్తున్నారు మా నరసింహారెడ్డి గారు. సో అందరు కూడా వాళ్ళు మాతో సహకరించాలి. అందరం కూడా ఇది అందరి పండుగ కాబట్టి పెద్ద ఎత్తున అందరం కూడా ఆడంబరంగా మరియు సంతోషంగా జరుపుకోవాలని ప్రతి ఒక్క భక్తుల్ని కోరుతున్నాను. మీ సేఫ్టీయే మా సేఫ్టీ అని మేము అన్ని ఏర్పాట్లు అంటే మా కార్పొరేటర్ దగ్గర నుంచి మేము ఆఫీసర్స్ దగ్గర నుంచి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ అందరూ కూడా ఈ ఈ పండుగ లోపల మీరు పాల్గొనాలనేసి మేము మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాము. అండ్ ఇది విజయవంతంగా చేయాలని మా ఒక్క కృషి అంటే ఎంత కావాలనో అంత మీరు తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మీరు చూసినట్టయితే మేము మెయిన్ కాన్సన్ట్రేట్ చేసేది ఇక్కడ అంటే ఇప్పుడు నిర్వాహకులు మమ్మల్ని రిక్వెస్ట్ చేసింది ఇక్కడ ట్రీ ప్రూనింగ్ అని. ఎక్కడి నుంచి అయితే ప్రొసెషన్ స్టార్ట్ అవుతుందో చెట్లు అడ్డం రాకుండా ట్రీ ప్రూనింగ్ కానివ్వండి, ఇక్కడ లైటింగ్ కానివ్వండి. మేము ఎల్బీ నగర్ అక్కడి నుంచి స్టార్ట్ చేశాను, కాప్రా నుంచి ఇదంతా చూసి ఇప్పుడు నెక్స్ట్ మనము సరూర్ నగర్కి వెళ్తున్నాం.
సుమారు ఎన్ని బేబీ పాండ్స్ ఉన్నాయి మేడం?
అంటే సుమారు మనకి ఇక్కడ చూసినట్టయితే ఎన్ని ఉన్నాయి ఇక్కడ
ఇక్కడ నాలుగు ఉన్నాయి. వనస్థలిపురంలో ఒకటి ఉన్నాయి, హయత్నగర్ మండల ఆఫీస్లో ఒకటి ఉన్నది.
మా దగ్గర అవన్నీ లిస్ట్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటంటే మేము ఒక చెక్ లిస్ట్ ఒక చెక్ లిస్ట్ కూడా తయారు చేసాము.
అవి ఇవేమో కొలన్లు కట్టిర్రు.
జిహెచ్ఎంసి మా మేయర్ ఆఫీస్ నుంచి ఒక చెక్ లిస్ట్ ఇన్స్ట్రక్షన్స్ అంటే ఎవ్రీథింగ్ ఏంటి ఏంటి అసలు ఈ రోజు నిమజ్జనానికి మనకి ఏం ఏర్పాట్లు కావాలన్నది ఒక చెక్ లిస్ట్ తయారు చేసి ఆల్ జోనల్ కమిషనర్స్కి ఇవ్వడం కూడా జరిగింది. సో నేను అవన్నీ కూడా చెక్ చేస్తూ పోతున్నాను. అంటే రోడ్ రిపేర్ దగ్గర నుంచి రోడ్ రిపేర్ దగ్గర నుంచి లైటింగ్ వరకు కూడా అన్ని చెక్ లిస్ట్ ద్వారా పోతున్నాం. వాళ్ళు కూడా మాకు ఒకటి తయారు చేశారు. ఎందుకంటే ఏ ఆఫీసర్ ఇప్పుడు ఇవాళ కార్పొరేటర్స్కి కానివ్వండి, ఇక్కడ నిర్వాహకులకు కానివ్వండి, అందరికీ కూడా ఒక వాళ్ళు తయారు చేసిన లిస్ట్ లోపల ఏముందంటే ఏ ఆఫీసరు ఏ డ్యూటీ మీద ఉన్నారు, శానిటేషన్లో ఏ ఆఫీసర్ ఉన్నాడు, హెల్త్ లోపల ఎవరు ఉన్నారు, ఇట్లాంటి అన్ని ఆఫీసర్స్ నంబర్స్, క్రేన్స్ ఎన్ని ఎన్ని ఉపయోగ చేస్తా ఉపయోగపడతాయో ఆ ఎన్ని క్రేన్స్ ఇక్కడ వాళ్ళు పెడుతున్నారో ఆ క్రేన్స్, ఆ క్రేన్ డ్రైవర్స్, ఆ క్రేన్ డ్రైవర్ ఫోన్ నంబర్స్తో సహా అన్నీ కూడా వాళ్ళు ఇచ్చి కార్పొరేటర్లకు ఇస్తారు, ఇక్కడ నిర్వాహకులకు కూడా ఇస్తారు వాళ్ళు.